వందనాలు తండ్రి ప్రభు. ఆకాశములో కనబడిన ఆమె ఎవరో? ఆకాశము సూర్య ధరించి, సూర్య ధరించి, చంద్రమానదిని ఆకాశములో కనబడిన ఆమె ఎవరో? పరిశుద్ధుడైన దేవా, నీకు వందనాలు తండ్రి. ఆకాశం తండ్రి, ఈ తండ్రి, సాయంకాలం దిన నీ పాట పాడుతుంటే తండ్రి కుమారుని మనసు కనబడుతున్న ప్రభు యేసయ్యా, నీకు వందనాలు. మా ఆత్మ దూరి నా తండ్రి మాట్లాడినందుకు వందనాలు. ఇది మా మాటలు కాదు ప్రభు. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు తండ్రి, కుమారుడు దేవా, నీ దేవదూతలతో పొగడబడ్డావు తండ్రి. ఆనాడు దావీదు కుమారికి నా తండ్రి రాయి మీద బండలు పుట్టించి, నీళ్ళు పుట్టించి, కాకితో ఆహారం పంపించిన దేవానికి వందనాలు, స్తోత్రములు ప్రభు. అయితే ఆ దేవుడు ఆలకిచ్చే దేవుడు, పొట్టి జగ్గయ్య పిలిచిన దేవుడు నాకు పిలడా అని ఆనాడు నువ్వు లేపినావు ప్రభు. ఎప్పటికి నేను ఎప్పుడో గరికి మర్చిపోయిన దేవుడు నాకు ఎత్తి పట్టాడు. ఎలాగంటే.